రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా రైతు రుణమాఫీ సంబురాలు. ఇబ్రహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులు, కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ, రైతును రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని, రంగారెడ్డి జిల్లాలో మొత్తం నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక రైతులకు గాను రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రుణమాఫీ చేయగా, ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఈరోజు ఏడు వేల ఆరు వందల ఒక మంది రైతులకు నలభై కోట్ల అరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల నలభై రెండు రూపాయలను ఏకకాలంలో రుణమాఫీ చేశారు అని తెలిపారు. అనంతరం ఇబ్రహీంపట్నం ఉప్పరిగూడ రైతు వేదిక వద్ద నాటిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్లో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, డిసిసిబి చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య, రంగారెడ్డి జిల్లా అదనపు collector Pratima Singh, R D O Ananthareddy, Abdullapurmet M R O Ravindra Dutt, agricultural అధికారులు, రైతు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల రుణాలను ఒకే ఒక్క మాటతోని నాలుగు గంటల నుంచి రైతులందరి ఖాతాల్లో వేస్తున్నాము అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినటువంటి ఆరు పథకాలు ఏదైతే మేము ఆ రోజు చెప్పినామో అందులో ఇప్పటికే బస్సులు ఇచ్చినాం, పట్టాలు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రైతాంగానికి రెండు లక్షల రూపాయలు ఆగస్టు పదిహేను లోపలనే కంప్లీట్ చేస్తామనుకున్నాం. ఆగస్టు మొదటి వారం వరకే కంప్లీట్ చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎన్నికల ముందు ఇదే చౌరస్తాలో ఒక బాండ్ పేపర్ రాపిచ్చినాం ప్రజలకు, మల్రెడ్డి రంగారెడ్డి అని నేను అని ఇక్కడ అందరి ముందు ప్రమాణం చేసి మేమిచ్చే పథకాలన్నీ అమలు చేసే బాధ్యత మల్రెడ్డి రంగారెడ్డి తీసుకుంటుండని ఆ రోజే చెప్పిండు. ఈరోజు అవి అమలు చేసే కార్యక్రమాల్లో ఈరోజు మేము భాగం పంచుకొని నిన్ననే మన ముఖ్యమంత్రి గారు రెండు గంటలు ఈ రైతాంగం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాట, మనం ఇచ్చిన మాట మీద ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను ఈరోజు మొదలు మొదలు పెడుతున్నామంటే, ఇస్తున్నామంటే కాంగ్రేస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు, మాట ఇస్తే మడమ తిప్పదు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఒక లిస్ట్ ఇవ్వబోతున్నా. అక్కడ రైతు ఏదైతే వేదిక ఉందో ఆ వేదికలో ఉప్పరిగూడకు మీరందరూ కూడా రండి. ఆడ కూర్చొని మిగతా వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడతారు. అక్కడ టెలికాస్ట్ చేస్తున్నాము, అదంతా కూడా చూడొచ్చు. ఆయన చెప్పేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉప్పరిగూడకు వెళ్దామని చెప్పి తెలియపరుస్తున్నాం.
స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకులకు సంబంధించిన అధికారులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు, దాదాపుగా ఐదు వందల డెబ్బై ఏడు రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది తెలంగాణ రైతులకు మనస్ఫూర్తిగా కాంగ్రేస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికే ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రేస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొకసారి రుజువైంది.